నమస్తే అన్న, కువైట్లో సాల్మియా ఏరియా తెలిసే కదా, సాల్మియా. ఆ సాల్మియా పక్కన మన బీచ్ ఉంది కదా, ఆ బీచ్లో కొత్తగా ఎగ్జిబిషన్ లాంటిది పెట్టారు. అయితే వ్యూ బాగుంది, చిన్నపిల్లలు కానీ ఎంజాయ్ చేస్తున్నారు అక్కడ, చాలా బాగుంది. అక్కడ కువైట్ వాళ్ళకైనా సరే మన మన వాళ్ళైనా సరే ఎవరైనా పోవచ్చు. కాకపోతే అక్కడ హోటల్ అయినా సరే హోటల్స్ ఉన్నాయి, హోటల్స్ మార్కెట్లు అన్ని విధాలుగా అవైలబుల్ ఉన్నాయి అక్కడ. కాకపోతే బీచ్ పక్కనే కదా, అన్నీ మన చిన్నపిల్లలు మన గుర్రాలు కానీ మన ఒంటెలు కానీ ఆ విధంగా ఉన్నాయి. ఆ విధంగా కూడా డబ్బులు. కాకపోతే మన కైట్స్ ఉన్నాయి కదా, ఆ కైట్స్ కూడా ఎగిరేయడానికి కూడా పర్మిషన్ ఉన్నది, దానికి అక్కడనే అమ్ముతున్నారు కూడా, అది తీసుకోవచ్చు. కానీ ప్రత్యేకంగా గుర్రాలు ఉన్నాయి కదా, గుర్రం మీద పోనీ కూడా డబ్బులే, ఫ్రీ కాదు. కానీ నైట్లో వ్యూ ఉంది కదా, వ్యూ బాగుంటుంది. నైట్లో లైటింగ్ వస్తుందంట, చూడనీకైతే బాగుంటుందంట. కానీ మనం మార్నింగ్ వెళ్ళాం కాబట్టి ఏం లేదు. అక్కడ రెస్టారెంట్ కూడా ఉన్నాయి చూడండి, పెద్ద పెద్ద రెస్టారెంట్ ఉన్నాయి అక్కడ, కొత్తగా పెట్టారు. అయితే ఆ ఏరియాలో చూసారు, మార్కెట్ చెప్పారు కదా, ఆ మార్కెట్లో ఇప్పుడు మార్నింగ్ లేదు, ఓన్లీ నైట్ ఓపెన్ అవుతుంది అంట. ఆ నైట్లో అన్ని రకాల పెడతారట మనకు, శాండ్విచ్ కానీ నార్మల్గా ఏవైనా సరే అక్కడ అన్ని విధాలుగా చిన్నపిల్లలకు సంబంధించిన అన్ని దొరుకుతాయి అంట అక్కడ. నేను చెప్పిన క్యాంటీన్లు, చిన్న చిన్న క్యాంటీన్లు ఇవన్నీ అవే. కాకపోతే మీరు వెళ్ళండి, వెళ్తే బాగుంటుంది, ఒకసారి చూడండి. నేను ఒకసారి వెళ్ళాను, అయితే బాగుంది, నాకు నచ్చింది. కాకపోతే ఏంటంటే ఓన్లీ నైటే వెళ్ళండి. నైట్లో వెళ్తే బాగా లైటింగ్ కానీ ఉండడం కానీ అన్ని విధాలుగా ఆ బీచ్ కానీ అన్ని విధాలుగా బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ట్రా ట్రాఫిక్ అయితే బాగా ఉంటుంది అక్కడ. ఇప్పుడు చూసారా, మా మన ఇంటికాడ మామిడి చెట్లు ఎలా ఉంటాయి అలా ఇలా కరివే చెట్ల కింద ఎంజాయ్ చేస్తారు కువైట్ వాళ్ళు. ఎప్పుడైనా ఫ్రైడే ఫ్రైడే వచ్చారంటే వీటి కింద గుండి కూర్చుని కొద్దిగా నార్మల్గా ఎంజాయ్ చేసుకుంటూ ఉంటారు, మనలా కాదు. చూడండి బీచ్లో ఎంతమంది ఉన్నారు. ఈ బీచ్ చూసారు ఏ విధంగా ఉన్నది, వ్యూ అయితే బాగుంది చెప్పినా కదా, వ్యూ అయితే నెంబర్ వన్ బాగుంది. మనకు ప్రశాంతత కావాలంటే అక్కడికి వెళ్ళండి, వెళ్తే ఏర్పడుతుంది. మన చిన్నపిల్లలు అయితే ఇంకా నెంబర్ వన్ సూపర్ ఆడుకుంటారు అక్కడ, బాగుంటుంది అన్ని విధాలుగా. టికెట్ అయితే లేదు కానీ వ్యూ మాత్రం బాగుంది. వ్యూ గురించి చెప్తున్నా కదా, వ్యూ అయితే సూపర్ నా బాగుంది. మీరు ఒకసారి వెళ్తే చూడండి, బాగుంటుంది. కొత్తగా పెట్టారు కదా, నెంబర్ వన్ నాకు తెలిసిన మట్టుకైతే. మా ఛానల్ సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ దగ్గర దగ్గరికి వచ్చిందండి సార్. మీరు చూసిన వెంటనే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.